Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఈరోజు అనగా మే పదకొండు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఈ వారం ధరలు అయితే తెలుసుకుందాం. పెద్ద పెద్ద ఒంగోలు కోడలు అయితే వచ్చాయి మార్కెట్కి అయితే. బ్రదర్ హలో, ఒకటే ఉందా ఇది? యా ఊరు మనది?
దుప్పలేనా?
దుప్పల్లి, మదనాపురం మండల. దుప్పల్లి, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. ఎంత ఉంటుంది రేట్ ఇది?
ఒకటి ఇరవై చెప్తాను.
ఒకటి ఇరవై చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఏ సైడ్ పోతుంది?
టూ సైడ్ వెళ్తాను.
టూ సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ లెఫ్ట్కి ఎక్కువ పోతుంది.
ఎక్కువ అయితే లెఫ్ట్ సైడ్ పోతుంది అట ఫ్రెండ్స్. మరి ఏం పేరు?
రాజానా?
రాజు. అడిగిరు ఎవరైనా మళ్ళా? అడిగిరా?
అడిగిరానా?
ఎంత అడిగిరే?
తొంభై వరకు అడుగుతున్నా. తొంభై.
డెబ్బై వరకు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
నేను ఒకటి పది అయితే ఇస్తాను.
జరగకుండా ఒకటి పది అయితే ఇచ్చిపోదాం అనుకున్నావు.
ఒకటి పది అయితే ఇస్తాను.
నెంబర్ చెప్పు సరే.
Nine three four four six double three nine eight three five.
Nine three four six double three nine eight three five. Funds ఎవరికైనా అవసరం అయితే దుప్పల్లి, మదనాపురం మండల్, వనపర్తి జిల్లా, రాజన్ కాంటాక్ట్ నెంబర్ చెప్ చెప్ತೀవి కదా, చెప్పు మళ్ళీ. అదే
గిరిక పందాలు అయితే గిరిక పందాలు డైలీ వేస్తాం.
గిరిక పందాలు కూడా ఆడతాయి బాగానే. ఫస్ట్ వస్తుందా?
సెకండ్
ఫస్ట్ సెకండ్ థర్డ్ వస్తుంటాయి.
ये दो मेरे क्या दे रहे वो नकले ये बैरा शायद दो सौ दो इसमें तुम्हें तुम्हें दो सौ मेरे खाने खाने के नहीं।
ఏం రేట్ అన్నా ఇది? రేట్ ఎట్లా? రెండు లక్షల యాభై వేలు. వేసిన కడాలు అన్నీ. ఏ ఊరు మనది? ఇదే ఊరా? ఏం పేరు?
ఏం పేరు? రామస్వామి. అడిగిరు ఎవరన్నా మళ్ళా? చూస్తున్నారు పోతున్నారు, రేటు చెప్పిందాడు పోతున్నారు. బాగునా? ఎవరు అట్లా నిలబడు. ఎట్లుండే రేటు ఇవి? రెండు లక్షల పదివేలు అట friends, two lakh ten thousand. ఏ ఊరు మనది? ఏ ఊరు? బీచ్పల్లి దగ్గర కొండపేట. ఇటుకేయాలన్నా ఎర్రవల్లి? ఇప్పుడు ఎర్రవల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. గ్యారెంటీ పని ఇట్లా అడిగిరు ఎవరన్నా మళ్ళా? వస్తున్నారు పోతున్నారు. ఏం పేరు నీ పేరు? కరుణాకర్ గౌర్ అంటారు రైతు పేరు. ఎవరికైనా అవసరం ఉంటే పని బావతా ఇసుక బండి కొట్టినా ఇసుక బండి సేద్య పనులకైతే ఫుల్ గ్యారెంటీ అట. నచ్చితే గిన ఈ కరుణాకర్ గౌడ్ను కాంటాక్ట్ చేయండి సేల్ కాబట్టి. నెంబర్ చెప్పండి sir. Six three zero two seven six three zero four seven triple three nine seven. Funds ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాకుండా ఈ కరుణాకర్ గౌడ్ను కాంటాక్ట్ చేయండి. వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఫండ్స్ ఈ వారం అయితే మార్కెట్ అయితే ఫుల్ హెవీగా ఉంది. మొత్తం మీద అయితే కిక్కిరిసిపోయింది పెబ్బేర్ మార్కెట్ అనేది. ఫండ్స్ ఈడ కూడా ఎవరో రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందనేది. బాగున్నా? యా ఊరు మనది? ఉందేకోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లా. ఎంత ఇవి రేట్? ఎట్లా? లక్ష ఇరవై ఐదు చెప్తున్నావు. ఎంత అంటున్నారు మళ్ళీ వాళ్ళు అడిగేటోళ్ళు? ఒక లక్ష ఎనిమిది వేలు అడుగుతున్నారు. వన్ లాక్ ఎయిట్ థౌజండ్ అడుగుతున్నారట. నువ్వే అడుగున్నావు మళ్ళా? లక్ష పన్నెండు వేలు అయితే ఇస్తావు. గ్యారంటీ పని ఇట్లా? జర మీన్ కట్టుకో అటు చాలు ఇంకా. ఉన్నాను ఉన్నాను ఉన్నాను. గ్యారంటీ పని?
మనిషి కూడా గ్యారెంటీ రెడీ, మనిషి కూడా పోతాడు.
మనిషి కూడా గ్యారంటీనా? నెంబర్ చెప్పు అయితే, నెంబర్ చెప్పు.
ఆరు మూడు
ఆరు మూడు సున్నా నాలుగు
ఎనిమిది ఆరు
ఎనిమిది ఆరు సున్నా రెండు ఆరులు ఒకటి. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఉందేకోడ్, నర్వ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన ఈయనను కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఫైనల్గా ఒక లక్ష పన్నెండు వేలు అయితే ఇస్తారట. వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ అట ఫైనల్గా వచ్చేసి. పని కట్టుకొని కూడా చూసుకోమని చెప్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా బాగానే క్లియర్గా నడిపించి కూడా చూపిస్తున్నాడు. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు సేల్ కాకుంటే గిన. గివేట్లానా?
ఒకటి యాభై. యా ఊరు మనది? జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి వచ్చిన. యా ఊరు? ఉప్పేరు, దరూర్ మండల్, ఉప్పేరు, జోగులాంబ గద్వాల్ జిల్లా రైతు ఫ్రెండ్స్. ఎంత రేటు ఇవి? ఒకటి యాభై. అడిగిరు ఎవరన్నా? అడిగిరు ఎవరన్నా? ఒకటి ముప్పై అడుగుతున్నారు. ఎన్ని వేసినా కడలు ఇట్లా? ఇంకా లెఫ్ట్ది నాలుగు పళ్ళు ఉందంట, ఇదేమో కడపళ్ళు కూడా వేసిందంట. షేర్ వేసలేరు, ఒట్టగొట్టలేరు. ఎవరికన్నా ఏం పేరు నీ పేరు? నరసింహులు. గ్యారంటీ పని? పొడుచుకం తనకు ఏమైనా ఉందా? పొడుచుకం లేదు, తనకం లేదు. లాస్ట్ ఫైనల్గా ఒకటి ముప్పై ఇస్తావు, ఒకటి నలభై ఇస్తావు, ఒకటి ముప్పై అడుగుతున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine one two double eight two seven four eight. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే ఉప్పేరు, దరూర్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఫ్రెండ్స్, వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది ఫో నాలుగు పళ్ళలో ఉందంట. ఇది వచ్చేసి
ఈ నుంచి ఆ లాస్ట్ వరకు
ఏ నుంచి లాస్ట్ వరకు ఎట్లా ఎట్లా రేట్లు చెప్పు ఇవి ఫ్రెండ్స్. వీళ్ళు ఈ రెండు జోడియా? ఎంత ఈ జతకు?
రెండు ముప్పై చెప్పిన.
రెండు లక్షల ముప్పై వేలు అట ఫ్రెండ్స్. ఈ రెండింటికి ఎన్ని ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ కోడలట. టూ ల్యాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. గ్యారెంటీ పని ఇట్లా పని అయితే గ్యారెంటీ అట. మళ్ళీ ముందుకు పోదాం. ఎద్దుల్లాకున్నాయి ఇవి. ఎన్ని జతలు పట్టుకొచ్చింది మొత్తం?
మొత్తం ఐదు జతలు ఉన్నాయి.
మొత్తం వీళ్ళతో ఐదు జతలు ఉన్నాయి, పది అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి జోడి
ఈ లక్ష నలభై ఐదు చెప్పిన.
లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు friends. One lakh forty five thousand అంట ఈ జోడికి వచ్చేసి.
ఒక సంవత్సరం నుంచి చేరేసి
షేర్ వేసి వన్ ఇయర్ అవుతుందంట. ఇవి గ్యారెంటీ? ఇవి కూడా పనులకు మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఇంకో జోడి కూడా ఎద్దులే ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం. ఇవి వీటికి ఎట్లా? వీటికి లక్ష యాభై వేలు చెప్తున్నారు. One lakh fifty thousand. ఇవి గ్యారెంటీ? ఇవి ఆరే పళ్ళు ఉన్నాయి, ఇంకా ఆరు పళ్ళు ఉన్నాయంట. షేర్ చేసిండ్రు వీటికి. ఇంకో జోడికి వెళ్దాం మరి. ఇవి కూడా ఎద్దులే ఫ్రెండ్స్. మరి ఇవి
అవి లక్ష నలభై చెప్పు.
లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు. One lakh forty thousand friends వీటికి. ఇవి వేసినా కడపళ్ళు?
మా కాడలు వేసిన
ఇవి కడపళ్ళు వేసినా అంటే అవి కూడా మీవేనా?
అవి కూడా
ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి కోడలు ఇవి?
ఇతలు నాలుగు ఉంది, అతలు రెండు ఉంది.
ఇది నాలుగు పళ్ళ కోడేనంట. లెఫ్ట్ది వచ్చేసి రెండు పళ్ళ కోడేనంట. వీటికి ఎంత?
ఒకటి ముప్పై చెప్పు.
ఒకటి ముప్పై చెప్తున్నారు. చెప్తున్నాం అయితే one lakh thirty thousand friends. వీళ్ళు మొత్తం ఒక ఐదు జతలు అయితే పట్టుకొచ్చిండ్రు. ఎవరికైనా అవసరం ఉంటే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. వీళ్ళది పెబ్బేర్, వనపర్తి జిల్లా, వీళ్ళది లోకల్. వీళ్ళది అయితే ఎవరికైనా అవసరం ఉంటే పనులు కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు.
నెంబర్ చెప్పు Mahesh. Eight one two five four zero seven one five zero. ఒకవేళ అవసరం అనుకుంటే మాట్లాడుకోవచ్చు. లోపల ఫండ్స్ ఈడ కూడా సేద్యపు ఎద్దులు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత రేట్ ఇవి? ఒకటి ముప్పై. యా ఊరు మనది? నేతినాన్పల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడుగుతారు? ఒకటి పదహైదు అడిగిపోతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా? ఒకటి ఇరవై ఐదు అయితే ఇస్తావు. అన్ని కడపాలు వేసినా ఆరు పళ్ళు షేర్ వేసినట్లున్నారు ఈ మధ్యనే. దీపావళికి షేర్ వేసినారు. ఆరు పళ్ళలో ఉన్నాయంట. ఎవరికైనా అవసరం అయితే పని బాగోతాయి, పని కట్టుకొని పైసలు ఏమంటున్నాడు. ఏం పేరు నీ పేరు? సవారన్న అంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా నచ్చితే గినా చూసుకొని పైసలు ఇవ్వండి అంటున్నాడు. నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్. ఎనిమిది మూడు ఏడు నాలుగు ఐదు డబల్ రెండు సున్నా ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్ మీకు నచ్చితే సవరన్న, నేతినాన్పల్లి, మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా ఫ్రెండ్స్ అది నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.
వచ్చేస్తా మంచి
ఫండ్స్ ఈడ కూడా ఎవరో కోడలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం మరి. ఎంత ఇవి? ఎట్లా నీళ్ళపాండు బాగున్నా?
బాణనా ఏ మొన్న వచ్చి అది పట్టుకొచ్చి కదా నావే ఒకటి అరవై
చాలా రోజులు కనిపిస్తున్నా. ఎవరు ఇవి? ఎట్లా రేట్ ఇవి? ఒకటి అరవై. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు వాళ్ళు రెండు ఆరు ఆరు
రెండు ఆరు ఆరు పళ్ళ. ఫ్రెండ్స్ ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారు ఒకటి యాభై ఒకటి నలభై ఒకటి ముప్పై
ఒకటి నలభై, ఒకటి యాభై అడుగుతున్నారు. మరి నువ్వే అడుగున్నావు మరి.
ఇస్తాము నలభై నలభై లోపల
నువ్వు చెప్పుకో, ఒకటి నలభై ఒకటి యాభై అడుగుతున్నారు అటు.
ఒకటి అరవై చెప్పిన ఒకటి అరవై
ఒకటి అరవై కానీ మంది ఎంత అడుగుతున్నారు అంటున్నా?
ముప్పై ఐదు ముప్పై ఆరు
ఒకటి ముప్పై, ఒకటి ముప్పై ఐదు అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా.
నలభై వేస్తే ఇస్తాము
ఒకటి నలభై వస్తే ఇడిచి పెడతావు. బాగోతాయి పని అయితే.
కానీ ఆడనా గ్యారంటీ
ఏడన్నా పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. మన ఊరేది ఎల్కూర్, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఎల్కోరు
పేరైతే నీలపాండు. నచ్చితే పని కట్టుకొని చూసుకో అంటున్నారు. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు.
తొమ్మిది ఆరు
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఏడు ఒకటి మూడు తొమ్మిది మూడు మూడు.
ఏడు ఒకటి మూడు తొమ్మిది
ఫ్రెండ్స్ మీకు నచ్చితే ఇతన్ని నీలపాండుని కాంటాక్ట్ చేయొచ్చు.
మా ఓటాను వానెత్తలేదు.
ఏం కావాలి నీకు? నీ కొడుకా? కొడుకుని కూడా దించినావా రంగంలోకి? హే, ఏం పేరు నీ పేరు? పరశురాముడు. పేరు బాగా పెట్టిండే. Hello brother, hello.
ఎంత ఉంటాయి రేటు ఇవి? ఒకటి తొంభై. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి? రెండు నాలుగు నాలుగు పళ్ళు. ఏ ఊరు మనది? పెబ్బేరు లోకల్. ఏం పేరు? మదిలేటి. బావోతా పని ఇట్లా పని గ్యారంటీ. నెంబర్ చెప్పు sir, phone number. Double nine eight nine zero two five six five six కాదు ఫైవ్ త్రీ నైన్ ఎయిట్. ఎవరికైనా అవసరం ఉంటే వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం అయితే వీళ్ళతో ఉంటాయి, ఎద్దులు ఉంటాయి, కోడెలు ఉంటాయి. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.